Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి బచ్చల కర్రీ కూర అండి. ఈ బచ్చల కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా రైస్ చేసి ఇలా పప్పు ఇంకా బచ్చల కూర అయితే పెసరపప్పు వేసి ఇలా బచ్చల కూర వండిన ఫ్రెండ్స్. మన కుండీలో పెంచుకున్న చెట్టు నుంచి అయితే ఈ ఆకును తీసుకున్నా. అలానే ఈ గొట్టాలని సిప్స్ అనేవి వేపించుకున్న ఫ్రెండ్స్. చూడండి, ఇలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు ఈ పప్పు బచ్చల కూర. ఇప్పుడు బ ఈ పప్పు బచ్చల కూర తయారు చేసే విధానం చూసేద్దాము. ఒక కప్పు పెసరపప్పునైతే ఇలా తీసుకున్నా. ఈ పప్పుని కడిగేసుకుని అలానే ఆకును కూడా కడుక్కుని పచ్చిమిర్చిని ఆకుని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పప్పులో వాటర్ వేసి పప్పుని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పప్పులో వాటర్ వేసుకోవాలి. ఒక రెండు సార్లు పప్పుని కడిగేసుకుని ఇలా స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఇలా పప్పు ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బచ్చల కూరని ఇలా సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఉల్లి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. నేనైతే ఉల్లి ఉల్లిపాయలని వేయలేదు. ఇప్పుడు ఈ పప్పు ఉడికిపోతుంది కదా, దీంట్లోకే ఇప్పుడు మనము బచ్చల కూర ఇంకా పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాం కదా, అలానే చిటికెడు పసుపు ఒక స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపి ఉడికించుకోవాలి మూత పెట్టి. చూడండి, ఇలా పప్పు ఉడుకుతుంది కదా, ఈ లోపల మనము పోపు దినుసులు అనేవి రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. పోపు దినుసులకి నేను ఏమేమి తీసుకున్నానో చూద్దాము. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర అయితే ఇలా తీసుకున్నా. ఇప్పుడు వేరొక గిన్నెలోని సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేటెక్కిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసులని ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి సన్నని మంట మీద. ఇలా అన్ని ఈక్వల్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని పప్పులో తాలింపు వేసేసుకోవాలి. ఇది వేడి వేడి రైస్లోకి పప్పు నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే నేను పప్పులో ఉడికిన పప్పు ఉంది కదా, దీంట్లోకి ఇలా పోపు అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు మనము వేరే గిన్నెలోకి తీసుకుని వడ్డించుకోవడమే. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీ అయిన ఈ బచ్చల కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.